సరళ అయితే ఇంకా బాలరాజుని చూసి, ఏంటి మేమంటే మేము మా బిడ్డకి అన్నం పెట్టుకోలేక ఇప్పుడు నువ్వు తెస్తేనే మేము అన్నం పెట్టాలని చెప్పని మాట్లాడుతుంది. ఇంక సత్యం అయితే నా మేనకోడలికి నువ్వు రక్తం ఇచ్చావని కృతజ్ఞతతో నిన్ను ఏమీ అనకుండా వదిలేస్తున్నాను, మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పని అంటుంది. లేదు సత్యం బాబు అని చెప్పని బాలరాజు చెప్పాలని చూసినా ఇంకా సరళ అయితే ఆ క్యారేజ్ లాక్కొని తనైతే పైకి విసిరేస్తుంది. అప్పుడు ఇంకా అది కాస్త కావేరి అయితే దాన్ని క్యాచ్ పట్టుకొని పట్టుకుంటుంది. ఈ లోపల ఇంకా అక్కడి నుంచి అయితే బాలరాజు అయితే వచ్చేసి అప్పుడు చాలా thanks అండి పట్టుకున్నందుకంటే, నువ్వు నాకు thanks చెప్పాల్సినంత అవసరం లేదు అని చెప్పని అంటుంది. మీరు బాగానే ఉన్నారు, అడ్డు పొడు అంతా బాగానే ఉన్నారు, కానీ మీకు ఈ కోపమే బాగాలేదు అని చెప్పని అని అంటూ ఉంటే ఇంకా చిన్ని అయితే వాళ్ళిద్దరు అలా తిట్టుకోవడం చూసి సంతోషపడుతూ ఉంటుంది. మా అమ్మ మా నాన్నే కదా ఇద్దరు అలా మాట్లాడుకుంటున్నది అని చెప్పనని. నువ్వు ఈఫిల్ టవర్ లాగా అంత ఆరు అడుగులు ఎవరైనా ఉంటారా ఆడపిల్ల అనేవాళ్ళు అని చెప్పనంటే, నా పొడుగు నా ఇష్టం, నీకు అసలు ఏంటి సంబంధం అని చెప్పని తనైతే మాట్లాడుతుంది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా బాలరాజుకు వార్నింగ్ ఇచ్చేసి తనైతే ఇంకా చిన్ని తీసుకుని ఇంట్లో చాలా సంతోషంగా ఇంట్లో వెళ్తూ ఉంటే సత్యం అయితే కావేరి ఫోటో పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు ఇంకా అలా చూసి వీళ్ళిద్దరిని చూసేటప్పటికి నా చెల్లెలు నా మేనకోడలే ఇద్దరు నడుచుచ్చినట్టుగా ఉందమ్మా అని చెప్పని కావేరితో అంటాడు. అప్పుడు ఇంకా మనసులో అయితే నేను నీ చెల్లెల్ని తను మేనకోడలే కదన్నా, ఇది నిజ ఇది నిజమే కదన్నయ్య అని చెప్పని అంటుంది. అప్పుడు సత్యం అయితే ఎందుకు ఇంతగా బాధపడుతున్నావంటే రేపు నా చెల్లెలు పుట్టినరోజు అని చెప్పనంటే మీ మీరు ఇలా బాధపడుతూ ఉంటే మీ చెల్లెలు ఏమన్నా బాగుంటుందా అని చెప్పనంటే ఇంకా ఒక సత్యం కళ్ళలో నీళ్ళు చూసి చిన్ని అయితే మామయ్య అని చెప్పని తన దగ్గరకైతే వెళ్ళిపోయి ఇంకెక్కడ నిజం చెప్పేస్తుందో అని చెప్పని కావేరి అయితే తనకి సైగ చేస్తుంది. అప్పుడు ఇంకా మామయ్య అమ్మ మామయ్య అని చెప్పని అంటూ ఉంటే మీరు ఇలా నువ్వు చిన్ని నువ్వు మీ మామయ్య ఇలా బాధపడుతూ ఉంటే పైన మీ అమ్మ ఉన్న సంతోషంగా ఉంటుందా, బాధపడకూడదు కదా, చనిపోయిన వాళ్ళకి మనశ్శాంతి ఇవ్వాలి కదా అని చెప్పని అంటే అప్పుడు ఇద్దరు కన్నీళ్ళు తుడుచుకొని సంతోష నవ్వుతున్నట్టుగా సత్యం అలాగే చిన్ని కూడా ఉంటారు. అప్పుడు ఇదంతా చూసైతే సరే బ్రో నేను వెళ్తున్నాను అని చెప్పని వెళ్తుంది. అప్పుడు ఇంకా ఈ పైకి అయితే వెళ్ళి వెళ్ళేటప్పటికి నా వల్లే కదా అన్నయ్య నీకు ఇన్ని కష్టాలు, నేను బ్రతుకున్నప్పుడు నీకు కష్టాలే, ఇప్పుడు నేను చనిపోయిన తర్వాత నీకు కష్టాలేను అని చెప్పని బాధపడుతూ ఉంటుంది. ఇంకా కావేరి చిన్ని అయితే ఇంకా బాలరాజు తెచ్చిన క్యారేజ్ అక్కడ పెట్టుండడంతో ఆ కా ఆ క్యారేజ్ తీసుకెళ్ళి ఇది బాలరాజు నా కోసం ప్రేమగా తెచ్చింది, తినకపోతే మళ్ళీ బాధపడతాడని చెప్పని ఆ క్యారేజ్ అయితే తీసుకొని ఓపెన్ చేసి మొత్తం చూస్తూ తింటూ ఉంటుంది. ఇంకా చందు అయితే వచ్చి ఇంకా అలా తింటూ ఉంటే చందు అయితే వచ్చి ఏంటి మా మామయ్య తెచ్చిన క్యారేజ్ మొత్తం నువ్వే తినేస్తావా, నాకు కూడా కొంచెం కూడా పెట్టవా అంటే రా చందు ఇద్దరం తిందాము, అవును రాజు అక్కడ క్యారేజ్ పెట్టాడని నీకు ఎలా తెలుసు అంటే అక్కడ మా అమ్మ మా నాన్న గొడవ వేసుకున్న సంగతి తెలుసు, నువ్వు అత్త అదే కావేరి టీచర్ ఉషా టీచర్ దాన్ని క్యాచ్ పట్టిందని తెలుసు, నాకు మొత్తం తెలుసు, అక్కడ క్యారేజ్ రాజు అంకుల్ రాజు అక్కడ క్యారేజ్.